यो। काय काय लाया काढून दिवाल तो? लकड़ी, लकड़ी। చెక్క మందు తెచ్చిండు నా కోసం.
తాగరు.
జ్వరానికి, జ్వరానికి. నాకు జ్వరం వస్తుంది కదా, టైఫాయిడ్ జ్వరానికి. ఇదేమో దగ్గు.
ఏం పేరు దాని పేరు చెప్పు.
పేరు చెప్పదు, పేరు చెప్తే మందు.
ఆరది.
ఓకే, ఓకే, మైంగాల్దా కింద పడుతుందంత.
कुटन पिवणो नाही। परबाती खायन जरा पिवणो। हाँ।
ఇప్పుడు ఉంటది పాట, మస్తు ఉంటది. పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రలా.
Same voice.
And friends, lucky తల్లికి అయితే మా వారు తినిపించేశారు. సో ఇంకా మా వారును అండ్ ఇంకా మా మామ అయితే ఇద్దరు తింటూ ఉన్నారనమాట. రొట్టెలు ఏం చేయలేదు, మార్నింగ్ చేసిన ఒక రొట్టె ఉంటే ఇద్దరు షేర్ చేసుకున్నారు. అసలు ఏమైందో ఏమో, నిన్నైతే ఫుల్గా టైర్డ్ ఉండే, అసలు ఓపిక కూడా లేదు. సో మేబీ నేను ఎక్కువసేపు కూర్చోవడం వల్ల, సో ఆ ఒత్తులు చేసిన, అసలు ఒత్తుల కార్యక్రమం పెట్టుకున్నాను మార్నింగ్ నుంచి కూర్చొని కూర్చొని అసలు నైట్ అంతా ఎంత బ్యాక్, అసలు బాడీ అంతా పెయిన్, అసలు మామూలుగా అలసిపోలేదు నేనైతే. ఎందుకంటే కింద ఎక్కువ కూర్చోం కదా, ఇంకా అది మొత్తానికి నలుగురు పేరు మీద 365 ఒత్తు అందరి పేరు మీద చేసే వరకు నాకు ఫుల్గా టైర్డ్ అయిపోయాను నేనైతే. ఈ వీడియో నేను మార్నింగ్ చేసిందన్నమాట. యాక్చువల్గా అయితే మామయ్య అయితే ఈవినింగ్ టైంలో వచ్చారు అన్నమాట. అండ్ ఇక్కడ నేనైతే ఒత్తులు చేస్తున్నాను, కార్తీక పౌర్ణమి వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా మార్నింగే ఒత్తుల కార్యక్రమం పెట్టుకున్నాను. అందరి పేరు మీద కంప్లీట్ అయ్యే వరకు ఇంకా అన్ని పువ్వొత్తులు ఒత్తులు అన్నీ చేసే వరకు ఫుల్గా టైర్డ్ అయిపోయాను నేనైతే నిజంగా. సో ఇంకా నేనైతే ఇదిగోండి సింపుల్గా 365 ఒత్తులు ఎలా చేయాలో చూపిస్తున్నాను. లాస్ట్ ఇయర్ కూడా ఒక వీడియో చేశాను కదా, మీలో ఎంతమంది చూసారు అది కామెంట్ చేయండి. ఆ వీడియో చూడని వాళ్ళైతే ఇక్కడ ఈ వీడియో చూసేసేయండి. ఇది వచ్చేసి నేను కొత్త కాటనే తీసుకున్నాను, కొత్త పత్తి అన్నమాట.
రీసెంట్గా మా వారు నిజామాబాద్ వెళ్తే తీసుకొచ్చిర్రు. అండ్ ఈ చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం చేత్తో తీసుకొని ఈ విధంగా ఈక్వల్గా కొంచెం కొంచెంగా ఇలా దారపోగులాగా లాగుతూ ఉంటే అలా వస్తూ ఉంటుంది. చేతుల మధ్యలోకి వెళ్ళి ఇలా కొంచెం రఫ్ చేయాలి. చూసారు కదా, ఇలా సన్నగా దారం పోగులాగా వస్తుంది. ఈజీ అండి, కాసేపు చేస్తా చేస్తూ ఉంటే మనకు చేయడం చాలా ఈజీ, సింపుల్ అయిపోతుంది. చూసేయడానికి చాలా అబ్బా 365 ఒత్తులు ఎప్పుడు చేయాలా అని అనిపిస్తుంది. బట్ చేస్తున్న కొద్దీ అది ఈజీ ప్రాసెస్, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా నాకైతే ఇది అలవాటు అయిపోయింది. కొత్తలో చేయడానికి కొంచెం హార్డ్గా అనిపిస్తుంది, అంటే టెక్నిక్ ఉండాలి, కొంచెం టెక్నిక్తో చేయాలి. ఇది వచ్చేసి చూస్తున్నారు కదా, ఈ విధంగా కాటన్లో ఫస్ట్ అయితే మొత్తం మన గింజలు వస్తాయి కదా, ఆ విత్తులన్నీ తీసేసి ఇలా కాటన్ అంతా కొంచెం ఎండకు పెట్టుకోవాలి. అయితే కొంచెం మనకు చేయడానికి ఈజీగా వస్తుంది అన్నమాట. అండ్ ఇక్కడైతే నేను చేతికైతే కొంచెం విభూతి రాసుకుంటూ ఇలా కొంచెం సైడ్ కని ప్రెస్ చేస్తే ఒత్తులన్నీ ఈజీగా చేసుకోవచ్చు. అండ్ ఈ విధంగా చేసుకున్న ఒత్తులన్నీ కూడా ఏదన్నా సైజ్ మనకు ప్యాడ్ కానీ బుక్ కానీ ఏ విధమైన ఇలాంటి అట్టలు కానీ ఏదైనా ఉంటే దానికి చుట్టుకుంటూ ఉండాలి. ఎన్ని అంటే మనకు అవి కౌంట్ చేసుకుంటూ నేనైతే చెరో పక్క 20 20 అంటే ఈ పక్క ఆ పక్క 20 20 చుట్టుకున్నా అంటే ఓవరాల్గా టోటల్గా ఆ పక్క ఈ పక్క కలిపి 40 అయినాయి. 40కి అయితే కట్ చేసుకున్నాను నేను. మీరు ఎన్ని కౌంట్ ఇక మీ కౌంట్ని బట్టి కట్ చేసుకోవడమే. ఈజీ సింపుల్ ప్రాసెస్, అస్సలు షాప్లో కొనాల్సిన అవసరమే లేదు. ఇదైతే ఈజీగా మనం ఇప్పుడు ఈ ఒత్తులు ఇలా చేసుకోవడానికి మేబీ ఒక్కొక్కరు 365 అంటే కనీసం ఒక 50-60 రూపాయలు అవుతుంది కావచ్చు. ఒక మా నలుగురు కంటే ఒక 200 లేదా ఇంకా 150 ఎంతో ఇంకా అలా. బట్ మన చేతులారా మనం చేసుకొని ఇలా ఒత్తులు వెలిగించుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో మీలో ఎంతమంది ఇలా చేస్తారనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా నేనైతే ఎవ్రీ ఇయర్ ఇలాగే ఈ ప్రాసెస్లోనే చేస్తాను. నాకైతే ఈజీ మెథడ్ అనిపిస్తుంది ఇదైతే. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం చిన్నగా ఏదన్నా కొంచెం మనం కొంచెం ఫోల్డ్ అవుతూ ఉంటుంది కదా, చూసుకొని కట్ చేసుకోవాలి ఇవైతే. సో ఏదైనా కానీ పువ్వొత్తులైనా కానీ ఒత్తులైనా కానీ ఏదైనా కానీ ఇలాగే ఈజీగా చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇలా మొత్తంగా కౌంట్లు అన్నీ చేసుకుంటూ చుట్టూ తిప్పుకోవాలి.
అండ్ ఇంకా
పండగ దగ్గరకు వచ్చినాక చేసుకోవడం కంటే పండగ ముందే చేసుకుంటే మనకు కొంచెం హడావిడిగా ఉండదు అన్నమాట. ఇంకా ముందుగా చేసుకున్నాం అనుకోండి ఇంకా కొంచెం అయితే పీస్ఫుల్గా ఉండొచ్చు. లేదంటే ఎప్పుడెప్పుడు చేయాలా ఇంకెప్పుడు అవుతుంది ఈ పని అని చెప్పేసి ఇంకా అలా అనిపిస్తుంది. ఈ మార్నింగ్ నుంచి ఇంకా నేనంటే మార్నింగ్ వర్క్ అంత 12 o'clock నుంచి జస్ట్ 2 hours పట్టింది నాకైతే ఇవన్నీ చేయడానికి. ఎందుకంటే మధ్య మధ్యలో లక్కీని చూసుకొని ఇవన్నీ చేసే వరకు 2 hours పట్టింది. కానీ నిజానికైతే ఒక్కొక్కరి పేరు మీద ఒక 20 మినిట్స్లో అయితే చేయొచ్చు 365 ఒత్తులు. సో చేసే వాళ్ళకైతే ప్రాక్టీస్ ఉంటే చాలా ఈజీగా చేసేయచ్చు. అంత పెద్దగా అబ్బా ఎప్పుడు చేయాలనుకుంటే ఇంకా అంతే ఇంకా. సో చూసారు కదండి, నేనైతే చెరోపక్క 20 20 40 చుట్టుకున్న తర్వాత సీజర్తోనైతే సింపుల్గా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా మరీ పొడుగ్గా కాకుండా. సో ఒత్తులు ఏ సైజులో ఉంటాయో ఆ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నేను ఈ ఒత్తు ఇదంతా చేయడానికి నాకు 10 మినిట్స్, ఈ కటింగ్ ప్రాసెస్ ఇదంతా చేయడానికి ఇంకో 10 మినిట్స్, ఆల్మోస్ట్ ఒక 15 to 20 minutes 365 ఒత్తులు చేసుకోవచ్చు ఈజీగా. చాలా సింపుల్ మెథడు. సో చూస్తున్నారు కదా, ఇలా రెండు సైడ్లు కూడా కట్ చేసుకొని ఇంకా అటు ఇటు మొత్తానికి డివైడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఇంకా అటు ఇటు 20 20 40 అయిపోతుంది కదండి. నా సీజర్ కొంచెం మొండిగా ఉండడం వల్ల తెగలేదు అదైతే. సో చూసారు కదా, సింపుల్, కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, లేదంటే ఎక్కడికక్కడ విచ్చుకోపోయే ప్రమాదం ఉంది. ఇలాగా కట్ చేసుకొని ఇంకా మొత్తానికి ఒత్తుల సైజ్ చూసుకొని కట్ చేసుకోవడమే అన్నమాట. ఇలాగా చూస్తున్నారు కదండి. అండ్ ఇంకా లాస్ట్ వీడియోలో ఒక కామెంట్ వచ్చిందన్నమాట. ఏంటంటే లాస్ట్ వీడియోనే కాదు, ఒక 2-3 వీడియోల నుంచి ఎవరో ఒక ఆవిడ నాకు బాగా టార్చర్ పెడుతుంది, మీ ఇల్లు అస్సలు బాగాలేదు చూడడానికి, నీట్గా లేదు, నీట్గా లేదు, మా ఇల్లు అంట నీట్గా లేదంట. మరి వాళ్ళ ఇల్లు ఎలా ఉందో నాకైతే తెలియదు, నేను చూడట్లేదు కదా. మ్యాక్సిమం అండి నేనైతే ఇంట్లో నా సామాన్లు కానీ ఏదైనా కానీ హైజీనిక్గా కొంచెం అంతా కాకపోయినా నాకు నేనైతే నీట్గానే ఉంటాను. మరి ఆమెకి ఎలా అనిపిస్తుందో నాకు తెలియదు. ప్లీజ్, నాకైతే ఓపిక లేదు, చేసే వాళ్ళు ఉంటే చేసి పంపించండి, ఒక మేడ్ని పంపించండి, నాకైతే ఓపిక లేదు. నాకు ఓపిక ఉన్నంత వరకు నేనైతే నీట్గానే పెట్టుకున్నాను. అంత గలీజ్గా మరీ ఏం లేదు మా ఇల్లు అయితే. నాకు చూడ్డానికైతే హ్యాపీగా ఉంది. ఇంకా ఆమెకు చూడ్డానికి మా ఇల్లు నీట్గా లేదనిపిస్తుంది, ఏమో తెలియదు. వాళ్ళ ఇల్లు ఎలా ఉందో నేను చూడట్లేదు కదా వెళ్ళి డైరెక్ట్గా. సో పదే పదే అదే కామెంట్ వస్తుందన్నమాట. సో నన్ను ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్న వాళ్ళైతే మీరే కామెంట్ చేయండి, నేనంటే ఇల్లు నీట్గా పెట్టుకుంటానా పెట్టుకున్నది తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో చూసారు కదండి, ఓవరాల్గా అయితే ఒత్తులని ఇలా కట్ చేసుకున్నాను. ఇంకా అన్నీ ఇంకా మొత్తం ఒక దగ్గర చేసుకొని ఇది వచ్చేసి నాకు 200 ఒత్తులు అయినాయి. ఇప్పుడైతే ఇవి 5 టైమ్స్ అంటే 5 సార్లు కట్ చేసుకున్నాను కదా, మొత్తానికైతే 200 ఒత్తులు అయినాయి. ఇలా ఇంకా మొత్తానికి ఇలా చేసుకుంటూ ఉండాలి. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అండ్ యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి thank you very